ప్రకృతి అంటే నీళ్లు, ప్రకృతి అంటే గాలి, ప్రకృతి అంటే చెట్లు, ప్రకృతి అంటే నదులు, ప్రకృతి అంటే భూమి. వీటితో సంబంధం లేకుండా జీవిస్తున్నాం మనం అంతా. కంపార్ట్మెంటు, అపార్ట్మెంట్లో కంపార్ట్మెంట్ అయిపోయి ఆ తర్వాత ఆఫీసుకు పోవడం, అక్కడ కూడా క్లోజ్డ్ అంతా, కారు ఎక్కితే అది కూడా క్లోజ్డ్, మైండ్ కూడా క్లోజ్డ్ అయిపోతుంది. కాస్త బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకొని జీవిస్తే ఆ జీవితం సంతోషంగా ఉంటుంది. చెప్పని అరివి కాంది. నాకు నేను ఏసీ రూమ్లో కూర్చొని కూడా కూర్చున్నా కూడా తలుపు తీసి ఉండాలి, కిటికీ తీసి ఉండాలి. మీ అందరికీ చాలా ఆశ్చర్యం కనపడుతుంది. నేను ఏసీ వాడతాను, దాంట్లో రహస్యం లేదు. నా బెడ్రూమ్ కూడా తలుపు తీసి ఉంటుంది. ఆ తలుపు చూసి ఆ గాలి తగిలితే కానీ, ఈ గాలి కన్నా ఆ గాలి తగిలితే కానీ నాకు సరిగా నిద్రపడదు, సంతృప్తిగా ఉండదు. అందువల్ల మనం మన భారతీయ పద్ధతిలో జీవించే అలవాటు చేసుకోవాలి. భారతీయ వంటకాలు, ఈ క్యాన్సర్ వ్యాధి ఈ మధ్య పెరుగుతోంది. లక్షల మంది జనాభాలో చాలా మంది శాతానికి క్యాన్సర్ వస్తూ ఉంది. దానికి ప్రధాన కారణం జీవన శైలి, లైఫ్ స్టైల్. మనం పాత రోజుల్లో ఎక్కువగా నడిచేవాళ్ళం, తిరిగేవాళ్ళం, పొలానికి వెళ్ళేవాళ్ళం, వంగేవాళ్ళం, నారేసేవాళ్ళం, లేకపోతే నారు కట్టలు అందించేవాళ్ళం, లేదా వరి కోసేవాళ్ళం, లేకపోతే వరి కోసేవాళ్ళం సహకరించేవాళ్ళం, లేదా వాళ్ళకి సిద్ధనం తీసుకెళ్లేవాళ్ళం, కాలువ గట్ల మీద నడిచేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితే లేదు. మా తాత చిన్నప్పుడు చెప్పాడు, నేను పొలానికి పోయి ఆ గట్టు మీద నిలబడితే మొలతాడు కట్టుకున్న మగవాడు గట్టు మీద నిలబడకూడదు, దిగు అనేవాడు. దిగితే నాకేం తెలుసు అంటే నారు కట్టలు అందించరావాడు అందరికీ. వాడు వంగి నారేస్తున్నారు కదా, నారు కట్టలు అందించమని చెప్పేవాడు. ఆయన ఆ విధంగా చెప్పడం వల్ల చాలా తెలివి నాకు అనేక విషయాలు తెలిసి వచ్చాయి. కాబట్టి ప్రకృతితో కూడా సమయం గడిపేట్టుగా పిల్లల్ని కాస్త వాళ్ళ కాలక్షేపం ఏసీ, లేకపోతే నేను చెప్పిన సెల్ ఫోను, లేకపోతే ఆ టీవీ, టీవీ కూడా వచ్చింది ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ఎన్ని ఛానల్లో చెప్పలేము, ఒక రకరకాల ఛానళ్ళు. ఆ ఛానల్లో కూడా ఉన్నది కాకుండా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, అన్ని ఛానల్లో కాదు కొన్ని ఛానల్లో. ఆ తర్వాత దాన్ని పెద్దగా భూతద్దంలో చూపించినట్టుగా అవి చూస్తూ ఉంటే ఎక్కువసేపు దాని మీద దృష్టి ఎక్కువ పోతా ఉంటుంది. టీవీని కూడా వాడుకోవాలి, ఎంతవరకు ఉపయోగితే అంతవరకు వాడుకోవాలి. సినిమా పోవడం కూడా తప్పు లేదు, సినిమాలు కూడా ఎంతవరకు మేరకైతే అంతవరకు ఆ సినిమా చూడాలి. తద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. అందుకని కుటుంబ వ్యవస్థని బలపరుచుకోవాలా, కుటుంబ సభ్యులతో కాలం గడపాలా, ఉపాధ్యాయులతో కాలం గడపాలా, పిల్లలు ప్రకృతితో కాలం గడపాలా. ఆ విధంగా జీవన శైలి రూపొందించుకోవాలా. సూర్యోదయంతో లేయాల. చాలా మంది పిల్లలు అంతా ఏడు గంటలకు ఎనిమిది గంటలకు లేస్తుంటారు. ఏమంటే రాత్రి అంతా బాగా పొద్దుపోయింది, నాకు దేనికి మనుకున్నా అంటే బిజీగా ఉన్నాడు. ఏం బిజీ అంటే బిజీయే. టైం అంటే బిజీ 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 అని రాస్తాడు. వాడు ఏం బిజీ వాడికే తెలవదు. అందుకని తొందరగా పడుకోవాలి. ఆరు గంటలకు లేయండి, ఆరు గంటలకంతా పనులు పూర్తి చేసుకోండి సాయంత్రం. మొన్న ఎవరు అన్నారు, సార్ ముదురేటప్పుడు సార్ కార్యక్రమం అంతా అని చెప్పారు. ఎందుకు మొదలవ్వాలా? ఆరు గంటలకంతా పూర్తి చేసుకోండి.